ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుందేమనగా, ఏ విధంగా దేవుని మందసము ఏ విధంగా ఇదైందో అన్నది గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు కనుక శ్రద్ధ కలిగి ఆయన వాక్యాన్ని వినేవారిగా ఉందాము. ఈ రోజున నా అంతర్యములో నీవు కలగజేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడువు నీవే. దేవుడంట అంతర్యములో, ఏంటిది? మన హృదయాలలో, అంతర్యం అంటే మన హృదయములో ఉన్న ప్రతిదిని ఎవరు కలగజేశారు? దేవుడు కలగజేశాడు. నీవు కలగజేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడువు నీవే. అమ్మ అంటే తల్లి కడుపులో వేసిన వాడువు కూడా నీవే. ఎందుకని ఇక్కడ భక్తుడైన వాడు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, ఈ లోకములో మనుషుల యొక్క హృదయం ఏమైపోయింది? పాడైపోయింది. అంతరము ఏమైపోయిందంటే దేవునికి లేదు అక్కడ. ఏమైపోయింది? కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఈ హృదయం పాడైపోయింది దేవా, ఈ హృదయములో నా ఆలోచనలు పాడైపోయినాయి, నా తలంపులు పాడైపోయినాయి, నన్ను చేసిన నీవు నన్ను పరిశుద్ధపరచు. ఇప్పుడు ఏమంటున్నాడు? అందుకే నువ్వు నన్ను ఏర్పరచుకున్నావు, తల్లి గర్భములో వెయ్యక మునిపి నువ్వు నిర్మించి ఉన్నావు నన్ను. ఈ శరీరము నీది, ఈ ఆత్మ నీది, ఈ ఊపిరి నీది. కానీ ఇందులో ఏం కలుస్తున్నాయంటే కలుషితం కలుస్తుంది. ఏం కలుస్తుంది? పాపము కలిసిపోతుంది, చీకటి కలిసిపోతుంది. దేవుని మాట విన్నంత వరకు అవ్వాదమ్ములు ఏమాత్రం ప్రమాదం రాదు. దేవుని మాట విన్నంత వరకు వాళ్ళకి ఏ ప్రమాదం రాలేదు. కానీ ఎప్పుడైతే దేవుని మాట వినటము, ఆయన మాటలు విని విడిచిపెట్టేశారో ఏమొచ్చింది? ప్రమాదం వచ్చింది. చక్కని ఏదెను తోటలో హ్యాపీగా ఉన్నారు, చెమట చుక్క తెలియదు వాళ్ళకి, ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. దేవుడు శ్రేష్టమైన కాయలు ఇచ్చి వాళ్ళు తింటా ఉంటుంటే వాళ్ళకి మంచి బలమైన ఆహారం ఇచ్చాడు. కానీ ఎప్పుడైతే దేవుడు తినవద్దు అన్న ఫలాన్ని తిన్నారో ఏం తెచ్చుకున్నారు? పాపాన్ని తెచ్చుకున్నారు. మరణం లేని వారికి మరణం తెచ్చుకున్నారు. అందుకే ఈ రాత్రి దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీవు పాపానికి చోటిస్తే నీ హృదయం పాడైపోతుంది. నువ్వు పాపము ఆలోచనలకు చోటిస్తే నీ తలంపులు పాడైపోతాయి. దేవుడు నువ్వు పుట్టగానే ఇవన్నీ ఆలోచన నీలో ఉన్నాయా? లేవు.
ఎప్పుడైనా పుట్టిన బిడ్డ ఉన్నాడు అనుకో, ఆ పుట్టిన బిడ్డకి అబద్ధం ఆడటం తెలుసా? తెలియదు. ఒకరు ద్వేషించడం తెలుసా? తెలియదు. అమ్మ అనమంటే అమ్మ అనమంటే అమ్మ అంటాడు, కొన్ని రోజుల తర్వాత అత్త అంటే అత్త అంటాడు, అంతే తప్ప ఏం మాట్లాడతామో అదే నేర్చుకుంటాడు. ఏం నేర్చుకుంటాడు? ఇప్పుడు నువ్వు ఏసయ్యా అని ఆ పిల్లవాడి దగ్గర మాట్లాడితే అదే నేర్చుకుంటాడు. లేదంటే నువ్వు బూతు మాటలు నేర్పుతున్నావు అనుకో, అయ్యే నేర్చుకుంటాడు. అంటే ఇప్పుడు ఏమైపోయింది? అంతర్యం పాడైపోయింది. అందుకే ఇక్కడ ఈ మాట రాయబడింది, నీవు నన్ను కలగజేసిన విధానము చూడగా భయము ఆశ్చర్యం నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుడు మనిషిని ఎలా చేశాడంటే మంచిగా చేసుకున్నాడు. చెడు అన్నది లేదు. చెడు అన్నది ఎప్పుడు ఎంటర్ అయిందంటే లోకములో తల్లి గర్భాన ఉన్నంత వరకు మంచిగా ఉన్నాడు. భూమి మీదకి వచ్చిన కాడి నుంచి మనుషులు పాడు చేయడం మొదలు పెట్టారు పిల్లల్ని. ఈ రోజున ఒక బూతి మాట మాట్లాడితే పిల్లలు దాని గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేశారు. అందుకే ఏమైపోయారు? పాపం చేయటం మొదలుపెట్టారు. అదే ముందే నువ్వు దేవుని మాటలు నేర్పించి ఉంటే పిల్లలు వెళ్ళేవాళ్ళ? అమ్మని ఏ విధంగా ప్రేమించాలి, నాన్న ఏ విధంగా ప్రేమించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మనం తినాలి, ఏ విధంగా దేవుడికి ఇష్టంగా ఉండాలి, ఇలా ప్రతిదీ నువ్వు నేర్పిస్తే త్రోవ తప్పిపోతాడా? తప్పిపోడు. ఎందుకంటే చిన్న వయసులోనే నేర్చుకుంటాడు కాబట్టి. అది నేర్చుకునే వయసు. పలానా తాత వస్తున్నాడు, ఇదిగో ఈయన మీ తాత అంటే తాత అంటాడు, అదిగో మీ అమ్మమ్మ అంటే అమ్మమ్మ అంటాడు, నానమ్మ అంటే నానమ్మ అంటాడు. అంటే మనం నేర్పించే విధానం బట్టి ఉంటుంది ఏదైనా. నువ్వు ఏసయ్యా అంటే ఏసయ్యా అంటాడు, స్తోత్రం అంటే స్తోత్రం అంటాడు, స్తుతి అంటే స్తుతి అంటాడు. కానీ ఈ రోజున తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు పిల్లలకి? అదిగోదిగో తాతను కొట్టు, మామను కొట్టు, అమ్మను కొట్టు, నాన్న కొట్టు, ఇవి నేర్పిస్తున్నారు. ఈ కొట్టు ఆలోచన ఎవరిస్తున్నారు? ముందుగా బీజం ఎవరు పోస్తున్నారు? తల్లిదండ్రులే, లేదా బంధువులే, లేదా మిత్రులే, వీళ్ళే. కానీ వాళ్ళకి ఇప్పుడు సరదాగా ఉంటుంది. ఇప్పుడు అవి ఎప్పుడైతే అది సరదాగా ఉంటుంది, వాళ్ళు అనే మాటలు, వాళ్ళు అనే చేష్టలు అన్నప్పుడు నీకు సరదాగా ఉంటుంది. కానీ ఎదిగే కొద్ది అంటే అప్పుడు నువ్వేమంటావు? దానికి కారణం ఎవరు? ముందుగా నువ్వు నేర్పించడం దాన్ని బట్టేగా. అందుకే ఇక్కడ అంటున్నాడు, దేవా నువ్వు నన్ను కలగజేసినప్పుడు నేను స్వచ్ఛంగా ఉన్నా. ఎలా ఉన్నాను? నేను పరిశుద్ధంగా ఉన్నా.
స్వచ్ఛంగా.
కానీ ఈ లోకంలోకి వచ్చేసరికి, ఈ లోకములో ఉన్న ఆలోచన నాలో వచ్చేసరికి నా హృదయము పాడైపోయింది.
ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుడు, నీ హృదయం పాడైపోయిందా అని దేవుడి దగ్గరికి వెళ్ళు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెళ్ళటం కాదు. నువ్వు ఎలాగో ఇప్పుడు వ్యసనానికి, తాగుడికి అలవాటు అయిపోయావు. ఇప్పుడు నీ సావాసం ఎవరితో ఉండాలి? ఆ వ్యసనం నుండి తప్పించుకోవాలంటే తాగని వారితో సావాసం చేయాలి, దేవుని పిల్లలతో సావాసం చేయాలి. కానీ నువ్వేం చేస్తావో తెలుసా? ఆ స్నేహితులతోనే సావాసం చేస్తావు, ఎగతాళి చేసే వాళ్ళతో సావాసం చేస్తావు, అవమానపరిచే వాళ్ళతో సావాసం చేస్తావు. పైగా నువ్వు ఎవరితో సావాసం చేస్తావంటే, ఇదిగో వాళ్ళని వెళ్ళి కొట్టరా అనగానే కొట్టగానే వాళ్ళు తప్పుకుంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు నీతో వస్తారా? రారు. ఇప్పుడు ఏమైనా ఇప్పుడు గొడవ అవుతుంది, అరే నువ్వు వెళ్ళి అని కొట్టు, నేను నన్ను తిట్టాడని చెప్పి ఉసుకలుపుగానే నువ్వు వెళ్ళి కోపంతో వాడిని కొట్టేస్తావు. తీరా పోలీసు వాళ్ళు వచ్చి నిన్ను పట్టుకెళ్ళిపోతే నీతో పాటు వాళ్ళు వస్తారా? రారు. అలాంటి వారితో సావాసం చేస్తావు. నిన్ను నిందల్లోకి తోయటానికి, అవమానంలో తోయటానికి నీ స్నేహితులే నిన్ను తోసేస్తున్నారు. గ్రహించలేకపోతున్నావు. దేవుని పిల్లలు ఎవరైనా సరే ఈ రాత్రికాల సమయంలో నీ స్నేహం ఎవరితో ఉంది? నీ మాట తీరు ఎవరితో ఉంది? తెల్లారి లెగిస్తే చాలు నోటిలోంచి బూతులే మాట్లాడతాం. చాలా వరకు నేను చాలామంది యవనస్తులు చూసినప్పుడు ఉదయాన్నే లెగ్గానే నోటి నుండి అమ్మ నా బూతులు తిడతా, అమ్మ అనే బూతులు తిడతా ఉంటారు. అమ్మతోనే మొదలవుతాయి అన్ని. తన తల్లిని నలుగురు మధ్య ఏం చేస్తున్నారు?
అవమానం.
అవమానపరుస్తున్నారు. తన తండ్రిని నలుగురు మధ్య ఏం చేస్తున్నారు?
అవమానం.
అవమానపరుస్తున్నారు. దీనికి కారణం ఎవరు? దీనికి కారణం ఎవరు?
దేవుడు.
తల్లిదండ్రులే, దేవుడు కాదు, తల్లిదండ్రులే. బిడ్డలకు నేర్పాల్సిన త్వరవ నేర్పించలేదు కాబట్టి ఈ రోజున వాళ్ళు ఏమైపోయారు? పాడైపోయారు. పాడైపోయిన తర్వాత నువ్వు ఏడ్చి ప్రయోజనం ఏముంది? అదేదో ముందే చేస్తుంటే ఏ ప్రాబ్లం ఉండేది కాదు కదా. అదేదో ఇప్పుడే దేవుళ్ళలోకి నడిపించుంటే ఏ సమస్య ఉండేది కాదు కదా. ఏది తప్పో ఏది రైటో నేర్పించుంటే ఈ పాటికి నీ పక్కనే ఉండేవాళ్ళు కదా. దానికి కారణం నువ్వే. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళవు, నీ పిల్లల్ని దేవుని మందిరానికి నడిపించు. దేవుడు దేవుని మందిరానికి ఎందుకు రావాలి అంటున్నాడంటే మంచి నేర్చుకోవటానికి. అక్కడ ఏ చెడు ఉంటుందా? అక్కడ ఏమైనా ఆటలు ఉంటాయా? ఏముంటుంది అక్కడ? నిత్యము దేవుని ఆరాధించే పరలోక సన్నిధి ఉంటుంది అక్కడ.
వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలు బట్టి మన హృదయంలో ఉన్న పాడు చెడు అంతా తొలగిపోతుంది. అందుకే నీ అంతరంగం ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. ఈ రోజున ఒక మనిషిని కొట్టాలన్న మనసు నీకు వస్తుందంటే నీలో పరిశుద్ధత లేదు. నీ అన్నను నువ్వు కొడుతున్నావన్నా, నీ చెల్లిని నువ్వు కొడుతున్నావన్నా, లేదా మీ అమ్మను నువ్వు కొడుతున్నావన్నా, మీ నాన్న కొడుతున్నావన్నా, నీ హృదయం ఎలా ఉందంటే పాడైపోయింది. నీ హృదయం ఎలాగుందంటే పాడైపోయింది. నీ మనసు మంచిగా లేదు. వాక్యాన్ని అయితే వింటున్నావు కానీ సరి చేసుకోలేకపోతున్నావు. దేవుని ప్రేమను కనపరచలేకపోతున్నావు. దేవుడితో మనం మాట్లాడలేకపోతున్నాం. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎలా ఉన్నావు, నీ హృదయం ఎలా ఉంది? ఒక్కసారి ఆత్మ ఇక్కడ అంటున్నాడు భక్తుడైన వాడు ఎలా అంటున్నాడు? నా అంతరేమో నీవు కలగజేసి నా తల్లి గర్భాన నన్ను నిర్మించిన వాడు నీవు. అంటే అమ్మ కడుపులో ఉన్నంత వరకు నీకు ఏ పాపం తెలియదు, తెలుసా? ఏడవటం అనేది తెలీదు, ఏమీ తెలీదు. ఎప్పుడైతే ఆ తల్లి గర్భం నుండి బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఏమైపోతున్నారు? పాడైపోతున్నారు. ఇప్పుడు తెల్లని వస్త్రాలు వేసుకొని రోడ్డు మీద వెళ్తా ఉన్నారనుకో, జస్ట్ నువ్వు ఆ వస్త్రాల మీద ఏమైనా బురద పడిందనుకో, అది ఏమైపోద్ది? ఆ వస్త్రం ఏమైపోద్ది? మొత్తం పాడైపోద్ది. అంటే ఇప్పుడు తెల్లని వస్త్రాలు వేసుకుని ఉతుక్కొని ఆరేసుకున్న వస్త్రాలు ఏమైపోయినాయి? ఇప్పుడు పాడైపోయినాయి. ఈరోజు నువ్వు కూడా అంతే, లోకంలోకి వెళ్తున్న కొద్దీ, నువ్వు దేవుని పిల్లోడివైనా సరే లోకములో వెళ్ళే కొద్దీ నీకేం అంటుకుంటుంది? ఆ బురద అంటుకుంటుంది, ఆ మట్టి అంటుకుంటుంది. అందుకే ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, నువ్వు ఎవరితో సావాసం చేయాలంటే లోకంతో కాదు నీ సావాసం, దేవుని పిల్లలతో సావాసం, దేవుడితో సావాసం. దేవుడు 24 గంటలు ఇచ్చినప్పుడు ఒక గంట దేవుడికి కేటాయించేసి నీ బాధలన్నీ దేవుడికి చెప్పుకో, పశ్చాత్తాపడు. ఒకవేళ ఎవరినైనా అన్యాయంగా అంటే ఈ రాత్రి పశ్చాత్తాపడు. ఒకరి మీద నిందలు వేసి ఉంటే ఈ రాత్రి పశ్చాత్తాపడు. ఈ రాత్రి దేవుడు నీకు ఇచ్చిన గొప్ప రాత్రి ఈ రాత్రి. యాకోబు ఏ విధంగా అయితే పెనుగులాడి తన పాపాలన్నీ పోగొట్టుకొని దేవుని కనికరాన్ని పొందుకున్నాడో, ఈ రాత్రి నీకు ఏ యాకోబు అనగా మోసగాడు, కానీ ఇశ్రాయేలుగా మార్చాడు దేవుడు. ఎప్పుడైతే తన పాపానంతా పోగొట్టుకొని మగసిర కలిగి తన త్రుటి ఎముక ఇరిగేంత వరకు ప్రార్థన చేశాడు. ఎంత?
తన యొక్క త్రుటి ఎముక ఇరిగేంత వరకు, ఇరిగిపోయినా సరే ప్రార్థన ఆపలేదు. నువ్వు నన్ను దీవిస్తే తప్ప, పట్టుదల కలిగిన ప్రార్థన అదే. నువ్వు నన్ను దీవిస్తే తప్ప నిన్ను వదలను. ఆకాశం నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము, నీ పాదాలు పట్టుకొని నేను వదలను. గట్టిగా పట్టుకున్నాడు దేవుని పాదాలు. నువ్వు కూడా పట్టుకోవాలి ఈ రాత్రి. దేవుడు అంటున్నాడు, ఆకాశమైన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, నీవు ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమిలాడి వదలొద్దు. నువ్వు నాకు కావాలి, నువ్వు నాతో ఉండాలి. ఆనాడు యాకోబును మార్చిన దేవుడు నిన్ను కూడా మారుస్తాడు ఈ రాత్రి. నువ్వు అలాగ పెనుగులాడితే, అయ్యా నా హృదయం మారేదాకా నన్ను వదలను, నా మనసు మారేదాకా నిన్ను వదలను, నా పాపం పోయేంత వరకు, నీ రక్తములో కడగబడేంత వరకు నీ పాదాలు వదలను. నీ రాత్రి నువ్వు దేవుణ్ణి అడుగు, అయ్యా రాత్రి అడుగు, అయ్యా నువ్వు నన్ను క్షమిస్తే తప్ప నీ పాదాలు వదలను. పట్టుదల కలిగిన ప్రార్థన చేయాలి. నీ కుటుంబాన్ని కట్టుకోవాలంటే పట్టుదల కలిగిన ప్రార్థన చేయాలి. నీ అంతరంగం పాడైపోతుంది, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ అంతరంగం ఎవరు తయారు చేశారు? దేవుడు. ఈ అంతరంగం పాడైపోతుందంటే ఇక్కడ ఎవరు ఉండరు? దేవుడు ఉండడు. అందుకే ఈ రాత్రి దేవుడు నీతోనే అంటున్నాడు, నాతోను అందరితో ఒకటే అంటున్నాడు, పట్టుదల కలిగి ప్రార్థన చేయి. నీ అంతరంగం అంతా దేవునికి అప్పజెప్పు ఈ రాత్రి. నువ్వు ఏ సమస్యల్లో ఉన్నావో దేవుడికి తెలుసు, నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నావో దేవుడు తెలుసు. కానీ నువ్వు పై పైన పెదాలతో ప్రార్థన చేస్తున్నావు. కానీ ఈ రాత్రి ఏమంటున్నాడు తెలుసా దేవుడు? పట్టుదల కలిగి ప్రార్థన చేయి. యాకోబులాగా పెనుగులాడు. నాకు ఈ సమస్య ఉన్నది, నా సమస్య నుండి విడిపించాయా, నా కుటుంబంలో వ్యాధి బాధలు ఉన్నాయి, నువ్వు విడిపిస్తేనే నీ పాదాలు వదిలేది. అప్పుడు దాకా నీ పాదాలు పట్టుకొని నేను వదలను. నాలో అల్లరి పోవాలి, నీ పాదాలు పట్టు, నువ్వు నాలో అల్లరి ఉన్న దురాత్మను తోలేంత వరకు నీ పాదాలు వదలను. ఇప్పుడు మగ్దలేనే మరి ఏం చేసింది? ఆయన పాదాలు కడిగి ఏం చేసింది? తన పాపాలన్నిటిని ఏం చేసుకుంది? పోగొట్టుకుంది. అందుకే దేవుడు ఏమన్నాడు? నీ పాపములను క్షమించబడి అన్నాడు. నీ పాపాలు క్షమించబడతాయి. ఈ రాత్రి ఎవరెవరు ఏ పాపం చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చూస్తున్నాడు. ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడితే, దేవుణ్ణి పాదాలు పట్టుకొని ఈ రాత్రి యూట్యూబ్లో వాక్యం వింటున్నా, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా ఈ వాక్యం వింటున్న వారందరికీ దేవుడు చెప్తున్న మాట ఒక్కటే ఒక్కటే, పశ్చాత్తాపం. పాదాలు పట్టుకో, పట్టుదల కలిగి ప్రార్థన చేయి.
ప్రతిదీ నీ అంతరంగం మారాలంటే పట్టుదల కలిగి ప్రార్థన చేయి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, నేను వారితో ఉంటానన్నాడు దేవుడు. నీ హృదయం శుద్ధిగా ఉండాలంటే పట్టుదల కలిగి ప్రార్థన చేయి. ఈ రాత్రి నువ్వు పట్టుదల కలిగి దేవునికి మొరపెట్టు. నాయనా, నువ్వు నన్ను మార్చు, నా పరిస్థితిని మార్చు, నాకున్న అప్పుల సమస్యలు మార్చు, నాకున్న ఇబ్బందులు మార్చు, నాకున్న కష్టాలు మార్చు, నువ్వు మార్చేదాకా నీ పాదములు వదిలి పెట్టను అని ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడితే ఖచ్చితంగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. యాకోబుకు చేసిన కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. యాకోబు మోసగాడైన యాకోబుని ఇశ్రాయేలుగా మార్చి 20 లక్షలకు పైగా ఇశ్రాయేలు ప్రజలుగా మార్చేశాడు. ఇశ్రాయేలు ప్రజలకు తండ్రిగా మార్చేశాడు. ఈ రాత్రి నీ పరిస్థితి కూడా మారిపోద్ది ఖచ్చితంగా. దేవుడు అదే అడుగుతున్నాడు, విరిగి నలిగి హృదయముతో నా దగ్గరకు వస్తే నేను త్రోసివేసేవాడిని కాదు. ఈ రాత్రి నువ్వు దేవునికి పశ్చాత్తాపడు. నా తల్లిదండ్రులు ఎక్కడో ఉంటున్నారు, వారి కోసం ప్రార్థన చేయి. నా బిడ్డలు ఎక్కడో ఉన్నారు, వారి పరిస్థితులు బాగోలేదు, ప్రార్థన చేయి. పశ్చాత్తాపడు, పశ్చాత్తాపడి ఈ రాత్రి పశ్చాత్తాపడాలి. ఈ రాత్రి ప్రతి ఒక్కరు పశ్చాత్తాపడాలి. ఎందుకంటే గడియలు దగ్గరగా ఉన్నాయి. నీలో ఏ మాత్రము పాపము ఉంటే నువ్వు పరలోకానికి వెళ్ళవు. ఈ రాత్రి దేవుణ్ణి అడిగితే నీ అంతరంగమును ఆయన రక్తములో కడగబోతున్నాడు. నీ అంతరంగములో ఉన్న చీకటి బంధకాలు, సాతాను క్రియలు, నీ తలంపులన్నిటినీ ఈ రాత్రి దేవుడు తొలగించబోతున్నాడు. నువ్వు విశ్వసిస్తే, ఆవగింజంత విశ్వాసం ఉంటే, నువ్వు విశ్వసిస్తే ఈ రాత్రి దేవుడు నీకు ఇచ్చే మంచి రాత్రిగా అవుతుంది. ఈ రాత్రి ఖచ్చితంగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. కనుక శ్రద్ధ కలిగి దేవుడిని అడుగుదాం ఈ రాత్రి, అయ్యా మేము కడగాలయ్యా, మా హృదయాలు కడగాలి, నా తల్లి హృదయం కడగబడాలి, నా అన్నదమ్ముల హృదయాలు కడగబడాలి. ఈ రాత్రి మాలో ఉన్న పరిశుద్ధత రావాలి నాయన, అపవిత్ర ఆలోచనలు తొలగిపోవాలి, నాకు సహాయంగా ఉండని ఈ రాత్రి ఆయన పాదాలు పట్టుకొని అడిగితే దేవుడు మీ పట్ల కార్యం చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.